హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇప్పుడు స్క్రీన్ మీద మీరు చూస్తున్నది వచ్చేసి రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఆఫ్లైన్ అప్లికేషన్ అన్నమాట. సో చాలామంది కూడా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసేది చాలామంది కూడా తెలియకపోవచ్చు. ప్రభుత్వము మరొక అవకాశం అయితే కల్పిస్తూ సానుకూలంగా రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ఆఫ్లైన్ అప్లికేషన్ అంటే ఈ యొక్క అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకొని ఇందులో మాన్యువల్గా మీరు రాసుకొని మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసి దీంతోపాటు కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి అటాచ్ చేసి ఈ ఆఫీస్లో కనుక ఇస్తే మీకు లోన్ అనేది శాంక్షన్ చేస్తామని చెప్తున్నారనమాట. మనకు ఇంకా కూడా పది రోజుల టైం అయితే ఉంది. పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్, ఆఫ్లైన్లో అప్లికేషన్స్ తీసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చారు. సో మీరు ఆఫ్లైన్ ద్వారా అయినా ఇవ్వచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా అయినా ఇవ్వచ్చు. ఆఫ్లైన్ ద్వారా అంటే మీరు మాన్యువల్గా రాసి ఇవ్వడమే బెటర్, ఓకేనా? సో ఒకసారి చూడండి, డీటెయిల్స్ అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఫస్ట్ అప్లికేషన్ నెంబర్ అని అడుగుతుంది. అప్లికేషన్ నెంబరు ఏమీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో నెక్స్ట్ ఒకసారి ఇక్కడ చూడండి, కార్పొరేషన్ పేరు ఇది సెలెక్ట్ చేసుకోవాలి మీరు. ఎస్సీ కార్పొరేషనా లేదా ఎస్టీ కార్పొరేషనా, మైనార్టీస్ కార్పొరేషనా, లేదా క్రిస్టియన్, బీసీ, ఎంబీసీ, ఈబీసీ, ఇలా మీరు ఏ కులాలకు సంబంధించిన వాళ్ళనేది ఫస్ట్ ఆ కార్పొరేషన్ పేరు అనేది రాయాలి. ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఎస్టీ అనుకోండి, ఎస్టీ కార్పొరేషన్ అని తెలుగులోనే రాయండి. మీ జిల్లా పేరు. నెక్స్ట్ వచ్చేసి మూడోది వచ్చేసి మండలం లేదా మున్సిపాలిటీ అడుగుతున్నారు. మీ మండలం లేదా మున్సిపాలిటీ పేరు రాయండి. నెక్స్ట్ మీ గ్రామం రాయండి. నెక్స్ట్ వచ్చేసి మీ అడ్రస్ ఉంది. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్ వర్కింగ్లో ఉండేది ఇవ్వండి ఒకటి, ఇంకొక అడిషనల్ నెంబరు మీ ఇంట్లో ఎవరిదైనా ఇవ్వండి అనమాట. రెండు నెంబర్లు అయితే ఇచ్చేయండి. సో నెక్స్ట్ దరఖాస్తుదారుని వివరాలు అయితే అడుగుతున్నారు చూడండి. ఆధార్ కార్డ్ నెంబరు, సో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ పన్నెండు అంకెలు. సో ఫస్ట్ నాలుగు నెంబర్లు ఇచ్చి డాష్ పెట్టి, మళ్ళీ నాలుగు నెంబర్లు ఇచ్చి డాష్ పెట్టి మళ్ళీ నాలుగు నెంబర్లు అనేటివి ఇవ్వండి. అంటే క్లియర్గా ఉండాలి ఆధార్ నెంబర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తుదారుని పేరు, ఆధార్లో ఏ పేరు అయితే ఉందో అదే ఇవ్వండి. నెక్స్ట్ భర్త లేదా తండ్రి పేరు, ఒకవేళ ఆ అమ్మాయి అప్లై చేస్తున్నట్లయితే భర్త పేరు, లేదు అబ్బాయి అప్లై చేస్తున్నట్లయితే తండ్రి పేరు అయితే రాయండి. నెక్స్ట్ పదో చూడండి, పదో ఆప్షను లింగము, పురుషుల స్త్రీల ట్రాన్స్జెండర్లు అని అడుగుతున్నారు. మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అక్కడ రాయండి. నెక్స్ట్ పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు కూడా ఆధార్ కార్డులో ఏదైతే ఉంటుందో అదే ఇవ్వాలి. దానికి హైఫన్ పెట్టేసి మీ వయసు అనేది ఇవ్వండి. నెక్స్ట్ విద్యార్హతలు, మీరు ఇక్కడ చదువుకోకుండా కానీ మీకు ఈ లోన్స్ అనేవి వస్తాయని చెప్పారు కాబట్టి చదువున్నా లేకపోయినా మీ మీరు ఎంతవరకు చదువుకున్నారనేది ఫస్ట్ రాయండి. నెక్స్ట్ వచ్చేసి పదమూడవది వచ్చేసి ration ration card number. So ఇక్కడ చాలామంది కూడా రేషన్ కార్డు అనేది రీసెంట్గా స్ప్లిట్ ఆప్షన్స్ అనేవి రావడంతో చాలామంది కూడా రేషన్ కార్డుల నుంచి తొలగిపోయినారు. వాళ్ళు గతంలో ఒక వన్ ఇయర్ బ్యాక్ ఆదాయ ధృవీకరణ పత్రం కనుక తెచ్చుకొని కనుక ఉన్నట్లయితే దాంట్లో ఒక నెంబర్ అయితే ఉంటుంది. మీ సేవా కేంద్రాల్లో మీరు అప్లై చేసుకొని తెచ్చుకొని ఉంటారు. ఆ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం నెంబర్ అయినా ఇవ్వండి, ఓకేనా. సంవత్సరపు ఆదాయం ఎప్పుడూ కూడా రెండు లక్షల రూపాయల లోపలే ఉండాలండి, దాన్ని చూసుకొని మీరు ఇవ్వండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి కుల ధృవీకరణ పత్రం నెంబరు, క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది పదహైదో సంఖ్యలో అయితే ఇవ్వాలన్నమాట. పదహారు వచ్చేసి కులం అడుగుతున్నారు, మీరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు. పదిహేడు సబ్ క్యాస్ట్, మీ యొక్క కులంలో ఇంకొకటి అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఎస్టీలు అనుకోండి, ఎస్టీల్లో యానాదులు, ఎరుకులు ఇలా ఉంటాయన్నమాట. సో ఆ విధంగా పైన కులంలో ఎస్టీ పెట్టేసి ఉపకులంలో యానాద, ఎరుకుల ఇట్లా ఉంటాయి కదా, అవి రాయాలన్నమాట ఉపకులంలో. నెక్స్ట్ వృత్తి, మీరు ఏం చేస్తున్నారనేది ఇవ్వండి. నెక్స్ట్ పంతొమ్మిది పంతొమ్మిదో ఆప్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. సో ఇది వనరబుల్ గ్రూప్స్కి సంబంధించింది అనమాట. సో ఇది అవసరం లేదు. ఇరవై ఐదు వచ్చేసి దివ్యాంగుల ధృవీకరణ పత్రం. సో ఒకవేళ దివ్యాంగులు అప్లై చేస్తున్నట్లయితే వారికి సంబంధించి సదరం సర్టిఫికేట్ నెంబర్ అనేది అడుగుతుంది. సో ఆ యొక్క నెంబర్ అనేది ఇవ్వాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి సెక్టార్, మీరు ఏ సెక్టార్లో లోన్ కావాలనుకుంటున్నారో దాని మీద టిక్ చేసి పక్కన రాయాలన్నమాట చెక్ బాక్స్లో. ఇరవై రెండు పథకం పేరు వివరాలు. సో దీనికి సంబంధించి మనము ఎలాంటి ఆప్షన్ సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. యూనిట్ విలువ, మీరు ఎంత యూనిట్ విలువ కావాలనుకుంటున్నారు, ఎన్ని లక్షల లోన్ కావాలనుకుంటున్నారు అనేది అక్కడ రాయాలన్నమాట. మనకు నాలుగు లక్షల వరకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఒకవేళ మీరు వ్యవసాయానికి సంబంధించి లోన్ పొందాలనుకుంటే పట్టాదారు పాస్బుక్ నెంబర్ అయితే ఇవ్వాలి ఇరవై ఐదు ఆప్షన్లో. ఇరవై ఆరు ఆప్షన్లో వచ్చేసి మీ యొక్క భూమి విస్తీర్ణం, ఎన్ని ఎకరాలు మీకు భూమి ఉందనేది రాయాలన్నమాట. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతున్నారు. ఫస్ట్ బ్యాంక్ పేరు, బ్రాంచ్ పేరు, ఐఎఫ్సి కోడ్, పాన్ నెంబర్ ఇచ్చేయాలి. సో ఇవన్నీ వివరాలు ఫిల్ చేసిన తర్వాత పైన పేర్కొన్న వివరాలు నిజమని నేను ఇందు మూలంగా ధృవీకరణిస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లోనూ నేను లేదా నా కుటుంబ సభ్యులు కార్పొరేషన్ ప్రభుత్వం నుంచి ఎలాంటి సబ్సిడీ పొందలేదని కూడా ప్రకటిస్తున్నాను. ఏదైనా సమాచారం తప్పుగా తేలితే నా రిజిస్ట్రేషన్ రద్దుకు బాధ్యత వహిస్తాను మరియు కార్పొరేషన్ ప్రభుత్వం చేపట్టే చర్యలకు నేను అంగీకరిస్తున్నానని చెప్పి ఒక నోట్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గత ఐదు సంవత్సరాల్లో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరు కూడా ప్రభుత్వం నుంచి లోన్స్ అనేవి పొంది ఉండకూడదు. ఫ్రెష్గా ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి మాత్రమే ఈ లోన్స్ వస్తాయనే దానికి ఇక్కడ ఒక ప్రూఫ్ అయితే ఉందన్నమాట. ఇక చివరిలో దరఖాస్తుదారుని సంతకం అనేది అడుగుతున్నారు. దరఖాస్తుదారుని సంతకం అనేది ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత జతపరచాల్సినటువంటి డాక్యుమెంట్ చూసుకోండి. ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం లేదా రేషన్ కార్డు అవసరమైన మేర జతపరిచేసి, ఒకవేళ వికలాంగులు కనుక అప్లై చేస్తున్నట్లయితే సదరం సర్టిఫికెట్లు, వీటితో పాటు మీరు అడిషనల్గా ఇవ్వాల్సినవి విద్యార్హతల సర్టిఫికెట్లు లేదా ఎక్కడైనా మీరు ట్రై ట్రైనింగ్ తీసుకున్నటువంటి సర్టిఫికెట్లు లేదా డ్రైవింగ్ లైసెన్స్. ఒకవేళ రవాణా రంగంలో మీరు లోన్ కనుక అప్లై చేస్తున్నట్లయితే, ఓకేనా, రవాణా యూనిట్లో, ట్రాన్స్పోర్ట్ యూనిట్లో మీరు లోన్ అప్లై చేస్తుంటే డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ. సో ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేసుకొని యాడ్ చేసుకొని దరఖాస్తుదారుని ఫోటో అయితే అడుగుతుంది కదా, సో ఫోటో అనేది ఇక్కడ అటాచ్ చేయాలి. అటాచ్ చేసేసిన తర్వాత వీటన్నిటిని ఫిల్ చేసుకొని వీటికి నకళ్ళు, ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్నీ కూడా నకళ్ళు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రము, స్టడీ సర్టిఫికేట్లు, సదరం సర్టిఫికేటు, ఇవన్నీ కూడా జెరాక్స్లు పెట్టేయండి ఈ యొక్క అప్లికేషన్కి. పెట్టేసి చివరిలో సిగ్నేచర్ ఆఫ్ the applicant అనే ఆప్షన్ మీద సంతకం పెట్టేసి మీరు ఎంపీడీఓ ఆఫీస్లో అయితే సబ్మిట్ చేయాలండి. ఈ యొక్క అప్లికేషను ఎంపీడీఓ ఆఫీస్లో అయితే ఇచ్చినట్లయితే సో మీకు అంటూ ఒక డేట్ అయితే ఫిక్స్ చేసి ఆ రోజు పిలుస్తారు. మీకు మొబైల్ నెంబర్లు అనేవి మీ యొక్క అప్లికేషన్ మీద ఉంటాయి కాబట్టి కాల్ చేస్తారనమాట. సో ఈ విధంగా ఆఫ్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసి ఇవ్వాలి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే నన్ను తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో అడగండి, మీకు రిప్లై అయితే పెడతాను.